Nellore నగరంలోని స్థానిక కిసాన్ నగర్ మైపాడ్ గేట్ రోడ్ నందు వరుణ్ ఆధ్వర్యంలో నూతనంగా రోర్ ఫిట్నెస్ స్టూడియో జిమ్ రెండవ బ్రాంచ్ను అంతర్జాతీయ బాడీ బిల్డర్ డెల్టా దిలీప్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పరికరాలను ఉపయోగిస్తూ నెల్లూరులో అతి తక్కువ ధరకే సంవత్సరానికి 8,000 రూపాయలకే తర్ఫీదు పొందిన శిక్షకులచే శిక్షణ ఉంటుందని, ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుందని, మహిళలకు ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ప్రత్యేక శిక్షణ ఉంటుందని, నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు.
పైకి లేచి ఫోటో తీ.
సోదరు, ఓకేనా?
Sir sir.
నువ్వు కూడా రామ్మా. మీరిద్దరు పట్టుకోండి మాస్టర్ సార్.
ఓకే.
ఈశ్వర్, రెండు ఫోటోలు కొట్టి ఈశ్వర్.
Thank.
అటు నుంచి అట్టే వస్తున్నాడు మదన్న.
సరిపోతుంది.
ఎందుకన్నా చేయొచ్చు.
చప్పట్లు కొట్టమని.
వెనక్కి వచ్చే బాగా వస్తుందా?
పాప లే పాప. బాడీ తలకాయ పెట్టుకో దాంట్లో బాడీ.
చేసి.
అన్న, కెమెరా వస్తుందా? అన్న, ఫోన్ అన్న, ఫోన్ అన్న.
వెనక్కి వచ్చే మదన బాగా వస్తుందా?
పాప లే పాప.
సో మనం మిషన్స్ పెట్టి మాట్లాడుతున్నాం. నేను స్టార్ట్ చేసేటప్పుడు స్కూల్ ఫినిష్ చేసి 12th start చేసి ఫినిష్ చేసి కాలేజ్ చేసేటప్పుడు వచ్చేసి ఒక 2010 ఆర్ 11 ఉంటుంది. ఆ టైంలో నేను ఒక నార్మల్ జిమ్, లోకల్ జిమ్ లో పోయి ట్రైన్ చేస్తాను. అప్పుడు చూసారంటే అది నార్మల్ పుల్లి మిషన్స్, మనం ఓల్డ్ స్కూల్లో చూసుంటాం, పాత మూవీస్ లో చూసుంటాం, అలాంటి మిషన్స్ లా ఉంటుంది. సో అక్కడ చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్ అయిన ఎగ్జిక్యూషన్ దొరకదు మసిల్ కి. సో ఇలాంటి మిషన్స్ లో మనకి చేసేటప్పుడు ఏం చూసారంటే మసిల్ కి ప్రాపర్ ఎగ్జిక్యూషన్ దొరుకుతుంది అండ్ రిజల్ట్స్ అనేది మనకి ప్రాపర్ గా ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఇలాంటి మిషన్స్ ప్రీవియస్ గా మనం లోకల్ జిమ్ లో చేసేటప్పుడు నార్మల్ గా చార్జ్ చేసి చూడంటే ఒక 300 రూపీస్ నుంచి చార్జ్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ సేమ్ సెటప్ జిమ్ వచ్చేసి ఒక 2000 స్క్వేర్ ఫీట్ ఇదే చెన్నై సిటీలో ఉంటే ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఇలాంటి ఒక అంబియన్స్ లో ఉండిందంటే తప్పకుండా ఒక యాన్యువల్ ప్యాకేజ్ చూసారంటే మినిమం 12,000 నుంచి 15,000 దాకా చార్జ్ చేస్తారు మినిమం నేను చెప్పేది. అండ్ ఆఫర్ లో చూసారంటే మేబీ ఒక 9,000 10,000 చార్జ్ చేస్తారు. కానీ నాకు తెలిసి ఇక్కడ ఇంకా చాలా తక్కువగా ఉంటుందని వరుణ్ చెప్పున్నాడు. సో ప్లాన్ చేస్తున్నాడు ప్యాకేజ్ గురించి. సో తప్పకుండా మీకు బెనిఫిట్ గా ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోవాలి.
ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా మిషనరీ మీద ఏంటంటే సో
మిషనరీస్ చూసారంటే ఇప్పుడు మనం నార్మల్ గా చూసారంటే ఇప్పుడు ఎలా చెప్పేదంటే ఎప్పుడు చూసామంటే మనం ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిఫర్ చేయము, తప్పకుండా ఒక హైఫై గా ఉండే హాస్పిటల్ గా ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఉండే డాక్టర్స్, అక్కడ ఉండే ఎక్విప్మెంట్స్ అంతా చాలా మనకి ఫెసిలిటీస్ బాగుంటుంది. అండ్ డాక్టర్స్ చూడాలంటే చాలా వెల్ ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ గా ఉంటారు. సో చెప్పి దాని మీద మనం ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ స్కూల్ చూసారంటే నార్మల్ గా మనం గవర్నమెంట్ స్కూల్స్ ప్రిఫర్ చేయము ఆబ్వియస్ గా చూసారంటే, ఫ్యాక్ట్స్ మాట్లాడదాం. సో ఒక కాన్వెంట్ లేకపోతే చూసారంటే ఒక మంచి స్కూల్ గా మనం ప్రిఫర్ చేస్తాం. సో అదిలాగా ఒక జిమ్ అని బట్టి దాంట్లో ఎక్విప్మెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక జిమ్ బయోమెకానిజం చెప్తాం. బయోమెకానిజం అంటే సింపుల్, మనం ఏ మసిల్ కి వర్కౌట్ చేస్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ నా చెస్ట్ మసిల్ చేస్తున్నాను, షోల్డర్ మసిల్ చేస్తున్నాను అంటే ఆ మసిల్ కి పర్ఫెక్ట్ గా వర్కౌట్ పై కూర్చోవాలి, అప్పుడే నాకు రిజల్ట్స్ అనేది ఉంటుంది. నార్మల్ లోకల్ మిషన్స్ అంతా మనం వాడామంటే ఏమవుతుందంటే మనకి ఇంజురీస్ ఎక్కువ వస్తుంది, ఇంజురీస్ ఎక్కువ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ చూసారంటే చాలా జిమ్ లో ట్రైనర్సే ఉండరు, జిమ్ ఓనరే ఒకే ఒక ఆయన కూర్చొని ఉంటాడు, ఆయన చెప్పిస్తాడు దీన్ని చేయండి దాన్ని చేయండి చెప్తాడు. ఎందుకంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు అలాగా ఉండింది. ఇప్పుడు చాలా మంది చూసారంటే ఈ ఫిట్నెస్ ని కోర్స్ గా ఎత్తి ట్రైనర్స్ చూసారంటే వెల్ ట్రైన్ కోచెస్ గా ట్రైనర్స్ గా వస్తున్నారు సర్టిఫైడ్ గా. సో వాళ్ళు ఉండే బట్టి మనకి ఏం ఒక బెనిఫిట్ అంటే వాళ్ళు మనకి చెప్పిస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ మిషన్స్, ఇలాంటి మిషన్స్ చూసేటప్పుడు మనం ఇంజురీస్ అవాయిడ్ చేస్తాము. ఏజ్ పీపుల్ కూడా చేయొచ్చు. ఒక 30 వయసు ఉండే వాళ్ళు కాదు, 40 వయసు ఉండే వాళ్ళు కాదు, 60 వయసు ఉండే వాళ్ళు కూడా చేయొచ్చు. సో వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనే ప్రాబ్లమ్స్ ఉండదు, నీ పెయిన్ అనే ప్రాబ్లమ్స్ ఉండదు, జాయింట్ పెయిన్ అనే ప్రాబ్లమ్ ఉండదు. సో మిషన్స్ అనేది చాలా ప్రిఫరెన్స్ అయిన ఒక విషయం, ప్రిఫరబుల్ అయిన ఒక విషయం. సో వరుణ్ the రెండు జిమ్ లో చూసారంటే జెరాయ్ ఫిట్నెస్, జెరాయ్ ఫిట్నెస్ అంటే one of the number 1 brand in India. And almost చూసారంటే అదొక ఇంటర్నేషనల్ బ్రాండ్. మీరు జస్ట్ గూగుల్ చేస్తే కూడా తెలుస్తుంది, జెరాయ్ బీయింగ్ స్ట్రాంగ్ చెప్తారు, which is Salman Khan దానికి బ్రాండ్ అంబాసిడర్. సో ఆ మిషన్స్ ఇక్కడ ఉంది. సో జస్ట్ వచ్చి మీరు ట్రై చేసి చూడండి. మీడియా తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలి. సో దీన్ని పబ్లిష్ చేసి అండ్ పీపుల్స్ వచ్చి మీ ఫ్రీ ట్రయల్ క్లాస్ ఉంటే తప్పకుండా ట్రయల్ క్లాస్ ఉంటుంది, వచ్చి ట్రై చేయండి. ట్రై చేసి మిషన్స్ వర్క్ చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
వరుణ్ అండి, రోర్ ఫిట్నెస్ స్టూడియో అధినేత. ఇది సెకండ్ బ్రాంచ్ అండి. Actually first branch almost 3 years back 2022లో start చేశాను. యాక్చువల్గా అసలు నా ప్యాషన్ ఏంటంటే, యాక్చువల్లీ నేను బాగా చదువుకొని అన్ని చేసి కూడా నేను యాక్చువల్గా నాకేంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగా చదువుకున్నాను, అంతా బాగానే ఉంది. ఎంబీఏ కంప్లీట్ చేసిన అంతా బాగానే ఉంది. అసలు జిమ్ అనేది నాకు కంప్లీట్గా ఐడియానే లేదు. నార్మల్గా ఏంటంటే మనం నార్మల్గా కొంత ఫొటోస్, వీడియోస్ అలా చూస్తుంటాం. By I mean in video YouTube లో కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్ అలా స్క్రోల్ చేస్తా ఒక వీడియో చూశాను. ఆ ఫస్ట్ టైం చూసింది నేనైతే ఆ అన్ననే, డెల్టా దిలీప్ అన్ననే. చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను జస్ట్ నార్మల్ గా మెసేజ్ పెట్టాను, అన్న ఇలాగా జస్ట్ నాకు జిమ్ మీద అయితే ఇంట్రెస్ట్ వచ్చింది మిమ్మల్ని చూసిన తర్వాత. అసలు తను ఏం కూడా అడగలేదండి, ట్రైనింగ్ గురించి కానీ ఏం మాట్లాడినా ఫస్ట్ నువ్వు రారా మీట్ అవుదాం అని చెప్పాడు. నేను డైరెక్ట్ చెన్నై వెళ్ళాను, కలిశాను. నార్మల్ గా ఒక ఆల్రెడీ ఇంతకు ముందే చాలా రోజుల క్రితం పరిచయమైన వ్యక్తిలా చాలా బాగా మాట్లాడాడు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. నేను అడిగిన క్వశ్చన్స్ కి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అయినా నాకేం తెలియకపోయినా ఓపిక్ గా చాలా నీట్ గా సమాధానం చెప్పి, దాని తర్వాత నాకేంటంటే చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు యాక్చువల్లీ. దాని తర్వాత నాకు అనిపించింది జిమ్ పెట్టాలని. చాలా రిస్క్ చేసి ఫస్ట్ జిమ్ చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. చాలా ఇన్వెస్ట్మెంట్ అంటే almost near to 1 crore investment పెట్టి ఫస్ట్ బ్రాంచ్ చిల్డ్రన్స్ పార్క్ లో ఓపెన్ చేసాం. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా అన్నయ్య ఓపెన్ చేశాడు. సో ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇక్కడ మెయిన్ పాయింట్, ఇక్కడ కంపారిజన్ ఎక్కడ జరుగుతుందంటే మిషన్స్ గురించి మామూలుగా ఏంటంటే మేము హైఫై గానే వెళ్ళాం. నార్మల్ జిమ్స్ లో కంపేర్ చేసుకోండి, ఈ జిమ్స్ లో కంపేర్ చేసుకున్నా కూడా ఆ జిమ్ మిషన్స్ బ్రాండ్ వేరైనా మా జిమ్ మాత్రం ఎక్విప్మెంట్ వైజ్ మాదే ప్రెసెంట్ నెల్లూరులో ఉండే వాటిలో కొంచెం టాప్ మోస్ట్ ఎక్విప్మెంట్ మాదే ప్రెసెంట్ ఉండే దాంట్లో. బట్ ప్రైస్ మాత్రం మేము ఆ రేంజ్ లో ఛార్జ్ చేయట్లేదండి. చాలా అంటే చాలా లీస్ట్ గా ఛార్జ్ చేస్తున్నాం. మీరేంటంటే ఫస్ట్ వచ్చి జిమ్ చూసుకొని మీకు ఖచ్చితంగా 100% నేను గ్యారంటీ ఇస్తాను, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏంటంటే హాస్పిటల్స్ కి వీటికి మనీ వేస్ట్ చేసుకోవాలని చూస్తున్నారు, కానీ ఈ జిమ్స్ కి పే చేసామంటే అన్న మేము 2 డేస్ వస్తాం, తర్వాత మేము మీకు ఇయర్లీ ప్యాకేజ్ కట్టేస్తాం, మేము తర్వాత రాము అని మాకు చెప్తున్నారు. బట్ మా జిమ్ సైడ్ నుంచి మేము చేసేది ఏంటంటే ప్రతి ఒక్క క్లయింట్ కి మీరు వన్స్ పే చేశారంటే అది మంత్లీ పే చేసినా, 3 మంత్స్ పే చేసినా, 6 మంత్స్ పే చేసినా, ఇయర్లీ పే చేసినా మేము ఖచ్చితంగా ఫాలో అప్ కాల్ చేస్తాం. ఆల్రెడీ ఫస్ట్ బ్రాంచ్ అలాగే సక్సెస్ఫుల్ అయింది, సెకండ్ బ్రాంచ్ లో కూడా అలాగే ఉంటది. ఖచ్చితంగా మీకు మీరు వచ్చినా రాకపోయినా వస్తే ఫీడ్బ్యాక్ కాల్ వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే ఎందుకు రాలేదు ఆ రీజన్స్ అడుగుతారు. బట్ మా సైడ్ నుంచి మేము ఏంటంటే ఎంతవరకు చేయాలో అంతవరకు మేము 100% సపోర్ట్ మేము చేస్తాం. ప్లస్ ఏజ్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఎక్విప్మెంట్ బాగా సపోర్ట్ ఇస్తుంది. మీరు దాంట్లో ఏ సందేహం పడబడ, I mean injuries create అయ్యే ప్రాబ్లమే లేదు దాంట్లో. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మా జిమ్ ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇప్పుడు బెస్ట్ ఆఫర్సే పెట్టినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక 10 డేస్ దాకా ఇయర్లీ వరకు నేను 8,000 లోపలే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అన్న కూడా చెప్పాడు కదా, I mean metro cities లో కంపేర్ చేసుకుంటే ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే దాన్ని బట్టి కంపేర్ చేసుకోండి. సో చాలా thanks ఈ ఆపర్చునిటీ.
టైమింగ్స్
టైమింగ్స్ వచ్చి gym timings morning 6 to 10. In case separate ladies timings కావాలన్నా 10 to 11 ఉంది. నార్మల్ టైమింగ్స్లో కూడా రావచ్చు వాళ్ళు, 5 to 9 and 6 to 11. So normal timings కూడా లేడీస్ ఎనీ టైం రావచ్చు. బట్ ఓన్లీ పర్టికులర్గా లేడీస్ టైమింగే కావాలంటే మాత్రం 10 to 11. Both gym same timings.
Ladies separate coach ఎవరు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.